అభిషేకం చేశాము. ఇప్పుడు జరిగేటువంటి పూజా కార్యక్రమం పేరు అధాంగ పూజ. పదం దగ్గర పట్టుకోండి. నేను అధాంగ పూజ, అధాంగ పూజ అంటే పతయే నమో నమో బభుషాయ వ్యాధినేనాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంజాయ వనానాం పతయే నమో నమో రోహితాయస్తపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివస్కృత యోషధీనాం పతయే నమో నమ ఉచ్చేర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః కృష్ణవీతాయ ధావతే సత్వనాం పతయే నమః. నమః సహమానాయ నిత్యాజన ఆవ్యాధనీనాం పతయే నమో నమః కుకుబాయ నిషంగినే స్తేనానాం పతయే నమో నమో నిషంగిన విషుధమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్తాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః శృకాభిభ్యో జిగాగుం సభ్యో ముష్ణతాం పతయే నమో నమో సిమభ్యో నక్తం జరభ్యః ప్రవృందానాం పతయే నమో నమః ఉష్ణీషినే గిరిచరాయ కులుంచానాం పతయే నమః. పుష్పాన్ని కళ్ళకద్దుకొని స్వామివారికి సమర్పించండి. శ్రీ సాంగ సపరివార రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. పుష్పం సమర్పయామి. స్వామి ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సాంగ సపరివార రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమో నమః. అవసరార్థం గురోసహిత గురుపక్షసహిత పాయసాన్న సహిత చిత్రాన్న సహిత మాసిప్రసహిత ఆపోపనైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ ఓం ప్రాణాయ ఓం అపానాయ ఓం యానాయ ఓం ఉదానాయ ఓం సమానాయ ఓం బ్రహ్మణే మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధారవసి హస్తో ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భూమి పరేచ కర్పూరేణ నాగవలీజలేర్చితం ముక్తాచూర్ణ సమాయుక్తం కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విషహైరనువేల కృతైరపరాధసతై భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివెంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతాత్ పరదేవతయా గదితాన్ని గమై కమలాదయితాన పరంకలయే. కలవేణురవావస గోపవధూ శతకోటి వృతా స్మరకోటి సమాతు ప్రతిపల్లవికాభివృతా సుఖదాత్ వసుదేవ సుతాన్న పరంకలయే. అభిరామ గుణాకర దాసరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే. అవనీతనయా కమనీయకరం రజనీకరుచారు ముఖాంబురుహం రజనీచరరాజితమోమిహిరం మహనీయమహం రఘురామమయే. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంజ సుఖాయ మమోఘసరం అపహాయ రఘుద్వహమన్యమహం న కదంచన కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంబూజయుగ్మా ప్రణమేచ్చయా గచ్చ సేవాం కరోమి. సకృత్సేవయా నిత్య సేవా ఫలంతం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అజ్ఞానినామయా దోషానశేషేణ విహితాన్ హరే. త్వం శేషశైలశిఖామణే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. జన్మాంతరకృతాని చ తాని తాన ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలా. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. కలగదుకుని స్వామివారికి సమర్పించండి. శ్రీ సాంగ సపరివార రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. సువర్ణ దివ్య వేదో. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్వపారే సర్వాణి రూపాని శక్యవీరః తావాన్ పుష్పాభివదంజదాస్తే. సుమారు కిలో హాఫ్ కిలో అలా చేయండి. శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. అదండి కర్పూరానంద మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అందరూ హారతి తీసుకోండి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర శంభో శంకర. జై శ్రీమద్రమారమణ గోవిందో హరి. శ్రీ సత్యనారాయణ స్వామి వారికి, శ్రీ సత్యనారాయణ స్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అందరూ ఒకసారి లేచి నుంచోరా. చంద్రమ్మ గారా? చంద్రమ్మ గారు
అదిగో అదిగో అదిగో. వస్తుందిలే.
అర్చద ప్రార్చద సుమంగళీర్యం మధురిమాకం సమేత పశ్చద. మీరేమవుతారమ్మా?
అదిగో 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 మమ్మీ మమ్మీ.
పేరు చెప్పండి ఒకసారి. మీ చెల్లెలు గారు, మీ మరిది గారు, ఆయన పేరు వేణుగోపాల్ రెడ్డి గారు. మీ సత్యనారాయణ స్వామి దేవ వ్రతమహోత్సవ సందర్భమున అక్షతలు వేయండి అమ్మవారు.
నీకు దెబ్బలు పడితే ఈరోజు నీకు దెబ్బలు పడతాయి.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు.
మీ అన్నయ్యడి, మీ అన్నయ్యడి ఉన్నాడా?
మా ఓకేనా? గారు చిరంజీవిగా చిరాయువుగా ఆశీర్వదించని విచ్చినది బంగారంచుల మధుపర్కధ్వజం పట్టు వస్త్రములు. ఒకసారి ఇద్దరు అక్షతలు వేస్తూ రండమ్మ. ఒకసారి బట్టలు పట్టుకొని ఫోటో తీస్తున్నారట. ఒకసారి బట్టలు
విజయ గారు
మళ్ళీ
పాట పాడుతున్నారట.
ఒక 30-40 రూపీస్.
ఏం చేయడమ్మా బాబాయ్ నిన్ను?
ఆచల్ ఆచల్.
అక్షతలు కూడా వేయండి.
వద్దు వద్దు.
అక్షతలు ఏంటి వేరా?
ఏమన్నాడు? ఏమన్నాడు?
వాళ్ళ వరకు వేసేసారు.
ఇగో దెబ్బలు పడతాయి ఈసారి ఏడిస్తే.
ఇదిగో బాబాయ్
హాయ్ హీరో, షేక్ ఇయ్యవా?
నువ్వు ట్రెడిషనల్ పంచలేసుకోవాలి.
మీరంటే
బాబాయ్ పంచ కట్టుకోలేదురా.
ఇచ్చే వరకు
కొంచెం పక్కకు తప్పుకో, వీడియో తీస్తున్నావు కదా. అటు నుంచి ఇద్దరు కనపడతా ఉంటారు. బాబాయ్ మొహం కనపడదు.
ఎందుకు చిన్న అట్లా ఏడుస్తున్నావు? మొహం అంతా నల్లగా అయిపోయింది.
సాటర్డే
వదిలా? ఎవరు తీసుకెళ్తారు నిన్ను? బాబాయ్ తీసుకెళ్తారు.
బాగుంది కదా, నాకు ఎక్కువ పెట్టాను.
అమ్మకి చెప్తాను. మీ అమ్మని పంపిస్తాను.
ఇలా పట్టుకుని ఇంట్లో ఉంది. శ్రీ సత్యనారాయణుని సేవలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.
మీ మమ్మీకి ఇస్తా, అలా చేస్తే ఫోటో.
మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరి సుందరమూర్తికి వందనమనరమ్మా.
నేను ఇస్తున్నా మాట విన్నప్పుడు.
శ్రీ సత్యనారాయణ మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.
అందరూ చాలా బాగా పాడారండి, చాలా బాగుంది, బాగా పాడారు అందరూ కూడా.
మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.
బట్టలు
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.
ఇది వేసుకుంటా, బాగుంటుంది.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.
మీ డాడీ డాడీ చెల్లెడా?
స్వామిని పూజించే చేతుల చేతులట, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. ఏ వేళ అయినా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. అర్చన.
దీర్ఘాయుష్మాన్ భవ. అతి శీఘ్రమేవ పాణిగ్రహణ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. రైట్ అండి. అద్దె పళ్ళు ఒకసారి ఇటు ఇవ్వండి.
తీసుకున్నాను, ఇచ్చారు.
వచ్చింది. రైట్.
నీకు అక్షంతలు వేయట్లా ఎవరు?
బాగుండవు, బాగుండవు.
అమ్మా
తాత చేయించు, తాత చేయించినప్పుడు బాగుంది.
అర్చద ప్రార్చద
ఫోటో తీద్దామా?
అమ్మ
గోల్డ్ చైనా.
అర్చద ప్రార్చద సుమంగళీర్యం మధురిమాకం సమేత పశ్యత. పేరు చెప్పమన్నారా? పార్క్ ఫ్రెండ్స్ అబ్బా స్నేహం చాలా గొప్పదండి నిజంగా కూడా. ఎక్కడెక్కడ వాళ్ళు కలుపుతుంది, చాలా సంతోషం. స్నేహితులు చాలా ముఖ్యం అంటారు కాబట్టి అమ్మా స్నేహితులంతా ఎప్పుడూ కూడా అమ్మా ఏమండోయ్ మాట కాదు, స్నేహితులు ఎప్పుడూ కూడా బంగారం లాంటి వాళ్ళు. ఆ కొత్త స్నేహితులు వచ్చే వాళ్ళందరూ కూడా వజ్రాలు లాంటి వారు. కానీ కొత్త వజ్రాలు వచ్చినాయని చెప్పి బంగారం ఉంటేనే కదా మనకు నెక్లెస్ ఎవరేది. కాబట్టి స్నేహితులందరూ మీరందరూ ఎప్పుడూ ఇట్లానే సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ పార్క్ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి Madhavi Latha గారి దంపతులకి ఇస్తున్నటువంటి చిరు కానుక ఇచ్చేసేసేయండి. పెద్దవాళ్ళ అక్షతలు వేయండి అమ్మా. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చేద్దామా అర్చన చేద్దామా మనసు అర్పణ.
మీ సాయిబాబా సత్సంగం సభ్యులందరూ కూడా కలిసి ఏమండి చక్కగా సాయిబాబా వారిని షిరిడి సాయినాథుని
మేము ప్రతి వారం బాబాని చేస్తాం.
చేస్తారండి. అదే అంటున్నారు, చాలా మంచి పని చేస్తున్నారండి, చాలా సంతోషం.
ఒకసారి ఇటు చూడండి.
అమ్మ ఒకసారి ఫోటోలు అంటే చూడరు, అందరూ కలిసి పట్టుకోండి ఒకసారి. రండి అమ్మా, దగ్గరకు ఉన్న అందరూ దగ్గరకు ఉండండి అమ్మా. పక్కన వారు కూడా కొంచెం అమ్మ మీరు కూడా అందరూ వేయండి. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సార్ ముందు మంగళహార తాంబూలం మీరు తీసేసుకోండి అమ్మా. మంగళహార తాంబూలం తీసుకొని ఇద్దాము. అక్షతలు తీసుకొని వారికి వేయండి. దీర్ఘాయుష్మాన్ భవ. వేయండి. అమ్మా ఒకసారి చెల్లి గారమ్మా, మామయ్య అత్తయ్య అందరికీ అమ్మ మీ పేరు చెప్పండి. ఆయన పేరు మీ విజయ్ కుమార్ గారు, వాసవి గారు దంపతులు మీ యొక్క శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమహోత్సవం సందర్భమున నమస్కారం చేసి చదివించినది బంగారంతుల మధుపర్కద్వయం పట్టు వస్త్రములు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ. ఓకే.
మా అక్షతలు వేయండి అమ్మా, వేశారా? సత్యనారాయణ స్వామి దేవత పాదోదకం పావనం శుభం. సత్యనారాయణ స్వామి దేవత.
ఏంటి నీతో ఆడుకుంటుంది?
పాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సాంగ సపరివార రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత పాదోదకం.
ఇప్పుడు కాదు, తర్వాత తీసుకుందాం.
సత్యనారాయణ స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు.